ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకైతే ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అలాగే రాముల వారి ఆశీస్సులు ఎల్లవేళ ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel SreeJyothi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదండి. ఇప్పుడైతే నేను మీకు ఒక వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఆ వీడియో ఏంటి అంటే, ఇక్కడ మా గుడిలో జరిగిన బ్రహ్మోత్సవాలండి. ఆల్రెడీ మీకు వీడియో ఎలా అభిషేకము నేను చూపించానండి. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, ఈ ఇయర్ కూడా పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే ఆ వీడియోస్ అన్నీ చెక్ చేయండి. చెక్ చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కంటెంట్ ఉందంటే ఖచ్చితంగా అయితే అందరికీ షేర్ చేయమని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఒక లైక్ కూడా కొట్టండి. మీ లైక్ వృధా కాదండి. మీ లైక్ ఇది ఇంకొంతమందికి అనేది వీడియో అనేది రీచ్ అవుతుందండి మీ లైక్ చేయడం వల్ల. ఇప్పుడైతే నేనైతే మీతో ఆంజనేయ స్వామిని అయితే షేర్ చేస్తున్నా చూడండి. అంటే మా గుడిలో జరిగినవన్నీ మీతో అయితే నేను షేర్ చేస్తున్నా అండి. ఇది కలశారాధన, కలశ స్థాపన జరిగిందండి. అదైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇలా ఎందుకు చేస్తారు ఏంటి అనేది ఎవ్రీ ఇయర్ చేస్తారు. పూర్ణాహుతి ఎందుకు చేస్తారు అనేది నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలుసుంటే తెలుసుకోవాలని అయితే నాకైతే కుతూహలంగా ఉందండి. అవైతే నాతో షేర్ చేయమనేసి మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నేను ఒకటే అడుగుతున్నానండి. పూర్ణాహుతి ఎందుకు చేస్తారు, తర్వాత వచ్చేసి కుంభాభిషేకం ఎందుకు చేస్తారు అంటే, పైన కుంభాభిషేకం అంటే కలశం ఉంటుంది కదండి మన గుడి పైకెక్కి, ఆ గుడికి మనకి పైన ఉన్న కలశానికి అభిషేకం అనేది చేస్తారండి. దాన్ని కుంభాభిషేకం అంటారు. అలాగే హోమంలో పూర్ణాహుతి వేస్తారండి. అంటే అందులో కట్టి ఏమేమి వేస్తారు అనేది నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రము నాతో అయితే షేర్ చేయండి. కానీ నేను తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నాను, ఎందుకు ఇలా జరుగుతుంది. నేను నా చిన్నతనం నుంచి నేనైతే చూస్తున్నానండి, ప్రతీదీ చూస్తున్నాను. కానీ నాకు అప్పుడు ఎవరిని అడగాలో తెలియలేదండి. ఇప్పుడు కూడా అలాగే ఉన్నానండి. వెళ్ళి పూజారి గారిని అడుగుదాము అంటే ఆయన బిజీలో ఆయన ఉన్నారు. ఇంకెవరైనా పెద్దవాళ్ళని అడుగుతామంటే ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే మాకు కూడా తెలియదు అనేసి అన్నారు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నాతో అయితే షేర్ చేయండి.
నా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మగారు చెప్పారండి, ఈ హోమం చుట్టూ మనము ఒక మూడు ప్రదక్షిణలు కానీ ఐదు ప్రదక్షిణలు కానీ చేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి అనేసి మాత్రం చెప్పారండి. అది కూడా నేను అప్పటి నుంచి ఇప్పటిదాకైతే నమ్ముతున్నానండి. మరి ఇది కూడా నిజమా కాదా అనేది మాకైతే తెలియదండి. నా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఇప్పుడు ఈయన ఎవరు అనుకుంటే ఈ పుష్పగిరి పీఠాధిపతి గారండి. ఈయన మా గుడికి వచ్చి ఇక్కడ అంతా ఒక ప్రవచనాలు కూడా చెప్పి వెళ్ళారండి. చాలా బాగా చెప్పారండి. ఇప్పుడున్న సమాజంలో ఎవ్వరు సనాతన ధర్మం గురించి పిల్లలకి చెప్పట్లేదు అనేసి అయితే చెప్పారండి. అది కూడా మీతో నేను షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు తల్లి తండ్రి మాత్రమే గుడికి వస్తున్నారు, పిల్లల్ని ఎందుకు తీసుకురావట్లేదు అనేసి అయితే ఆ పూజారి గారు అయితే అన్నారండి. అది కూడా నిజమే కదండి. ఇప్పుడు ఈ క్రిస్టియన్సే ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారండి, మొత్తం ఇంటిల్లపాది వాళ్ళ దానికి వెళ్ళిపోతారు కదా. అలాగా మన వాళ్ళు ఎందుకు రావట్లేదు అని అయితే క్వశ్చన్ వేశారండి. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికైతే నేనైతే ఇదే చెప్తున్నానండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్లకి కానీ మగపిల్లవాడికి కానీ మన సనాతన ధర్మం గురించి అయితే తెలియాలండి. ఇది తెలియచెప్పడం కోసం అయితే ఈ పీఠాధిపతి గారైతే కొన్ని విషయాలైతే షేర్ చేశారు మాకు. అదే నేను మీతో అయితే ఇప్పుడు చెప్పానండి.
ప్రతి ఒక్కరైతే ప్రతి వీలైనన్ని రోజులు గుడికైతే వెళ్ళండి, వెళ్దాము, వెళ్ళండి కాదండి వెళ్దామండి. అందరము గుళ్ళో అయితే కలుసుకుందాము. ప్రతి ఒక్కరిని ప్రవచనాలు అన్నీ వినండి, పూజారి గారు చెప్పే మంచి మాటలు అన్నీ వినండి. ఇప్పుడైతే మనం చూస్తున్నదనైతే పూర్ణాహుతి అండి. నేను ఇది ఎందుకు చేస్తారు అనేసి మీ అందరినీ అడిగాను, ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాను కూడా. నాకు ఇలా ఎందుకు చేస్తారు అనేది అయితే నాకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికైతే కృతజ్ఞతలు, ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నానండి. ఇక నాకు ఖచ్ నాకు అదే ఏమంటారు, ఈ వీడియో ద్వారా నాకైతే అందాల్సిన సమాచారం అయితే అందుతుందని అయితే అనుకుంటున్నాను. హోమము హోమము హోమం చేస్తే కూడా మంచి జరుగుతుంది అనేసి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అయితే వింటున్నాను నేను. ఇప్పుడైతే మీతో నేను షేర్ చేస్తున్నది కుంభాభిషేకం అండి. గుడి పైకి వెక్కి అక్కడ పైన కలశాన్ని కలశం ఉంటుంది కదండి, ఆ కలశానికి కుంభాభిషేకం అయితే జరుగుతుంది. అదైతే మీతో నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ప్రతి ఒక్కరికైతే చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.